tr9bhakthi TV సమర్పించు శ్రీరస్తు శుభమస్తు కార్యక్రమానికి స్వాగతం. స్వయంభుగా వెలిసిన ధ్యానాంజనేయ స్వామి మహిమాన్వితుడిగా సుప్రసిద్ధుడు. భక్త కోటికి స్వామి కల్పవృక్షమే. ఈ ఆలయాన్ని కాకతీయ ప్రభువులు నిర్మించారు. అతి ప్రాచీనతను సంతరించుకున్న ఈ దేవాలయంలోని శ్రీ హనుమ ధ్యానముద్రలో ఉండటం విశేషం. ఆయన ధ్యానం చేసుకుంటున్న భక్తుల మనోభిష్టాలను నిరంతరం నెరవేర్చే భక్త సులభుడు, సంకట మోచకుడిగా స్వామి ప్రసిద్ధి చెందాడు. యశస్సు బుద్ధులను ప్రసాదించే మహిమాన్విత దేవునిగా భక్తుల్లో విశ్వాసం ఉంది. స్వామి అభయహస్తమే వారందరి చింతన తీర్చే చింతామణి. భక్తుల గుండెల్లో కొలువై ఉన్నాడు కార్మన్ఘట్ ధ్యానాంజనేయ స్వామి. హైదరాబాదులో ఉన్న అతి ప్రాచీన ఆలయాల్లో ఒకటి కర్మన్ఘట్ ఆలయం. గోల్కొండను పాలించే రెండవ ప్రతాపరుద్రుడు ఈ ఆలయాన్ని కట్టించినట్లు ఆలయ చరిత్ర చెబుతోంది. ఔరంగజేబును గడగడలాడించిన ధ్యానాంజనేయ స్వామి కొలువైన ఈ ప్రాంతానికి కర్మన్ఘట్ అనే పేరు ఎలా వచ్చింది? ఈ ధ్యానాంజనేయ స్వామివారి ఆలయానికి కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. మరి ఆ ప్రత్యేకతలు ఏంటి? స్వయంభు ఆలయ రహస్యం ఏంటి అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. హైదరాబాదులో ఉన్న అతి ప్రాచీన ఆలయాల్లో ఒకటి కర్మన్ఘట్ ఆలయం. సామాన్య శకం 1143 ప్రాంతంలో గోల్కొండను పాలించే రెండవ ప్రతాపరుద్రుడు ఈ ఆలయాన్ని కట్టించినట్లు ఆలయ చరిత్ర చెబుతోంది. అతి పురాతన కట్టడంగా ఉన్న ఈ ఆలయ నిర్మాణం చూడగానే భక్తులలో భక్తిభావం పెరిగిపోతుంది. శ్రీ ధ్యానాంజనేయ స్వామి ఉన్న ఈ ప్రాంతానికి కర్మన్ఘట్ అనే పేరు ఎలా వచ్చింది? ఆంజనేయ స్వామికి చాలా చోట్ల చాలా ఆలయాలు ఉన్నాయి. కానీ ఈ ధ్యానాంజనేయ స్వామి వారి ఆలయానికి కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. మరి ఆ ప్రత్యేకతలు ఏంటో, ఆ రహస్యం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. రంగారెడ్డి జిల్లాలోని సరూర్ నగర్ ప్రాంతంలో కర్మన్ఘట్లో శ్రీ ధ్యానాంజనేయ స్వామి ఆలయం ఉంది. ధ్యాన ముద్రలో స్వయంభుగా వెలిసిన శ్రీ కర్మన్ఘట్లో శ్రీ ధ్యానాంజనేయ స్వామి ఆశ్రిత జన భక్త కోటి కల్పవృక్షంగా వెలుగొందుతున్నాడు. అంతేకాక ఇది రంగారెడ్డి జిల్లాలో ఉన్న అతి ప్రాచీన ఆలయాల్లో ఒకటిగా ఉంది. ఈ ఆలయ చరిత్ర గురించి తెలుసుకుందాం.
కాకతీయ ప్రభువైన రెండవ ప్రతాపరుద్రునకు వేట చాలా ఇష్టమైన అలవాటుగా ఉండేది. ఈరోజు మనం హైదరాబాదుగా పిలుచుకుంటున్న ఈ ప్రాంతాన్ని ఆ రోజుల్లో లక్ష్మీపురం అనే పేరుతో పిలువబడుతూ అడవిగా ఉండేది. ఒకరోజు ప్రతాపరుద్రుడు ఈ లక్ష్మీపురం ప్రాంతానికి వేటకు రాగా దగ్గరలోని పొదల నుండి పులి అరిచిన శబ్దం వినపడింది. ఆ రాజు ఆ దిక్కున వెళ్లే కొలది శబ్దం మాయమవుతూ వచ్చింది. అలసిపోయిన రాజు ఒక పొద దగ్గర కూర్చొని సేద తీరుతుండగా తన దగ్గరలోని పొద నుండి శ్రీరామ్ శ్రీరామ్ అనే తారక మంత్రం వినిపించింది. ఆశ్చర్యం చెందిన రాజు పొదవైపుగా వెళ్లి ఆకులు తీయగా చెట్లు తొలగించి చూడగా ధ్యాన ముద్రలో ఉన్న శ్రీ ఆంజనేయుడి విగ్రహం కనిపించింది. భక్తితో చేతులు జోడించి నమస్కరించి కోటకు చేరాడు ప్రతాపరుద్రుడు. ఆ రోజు రాత్రి ఆ రాజుకు ఆంజనేయుడు నిద్రలో కనిపించి తాను ఉన్న ప్రదేశంలో దేవాలయం నిర్మించమని, అందువల్ల తనకు తన రాజ్యానికి మంచి జరుగుతుందని, సకల శుభాలు కలుగుతాయని ఆజ్ఞాపించాడు. ఆ స్వామి ఆజ్ఞానుసారం ఆలయ నిర్మాణం చేసి హనుమాన్ జయంతి రోజున పూజలు నిర్వహించి అర్చకులను పిలిపించాడు. 17వ శతాబ్దంలో ఔరంగజేబ్ గోల్కొండ కోట ఆక్రమించుకొని దేశంలోని హిందూ దేవాలయాలన్నింటినీ ధ్వంసం చేయమని ఆజ్ఞాపించాడు. ఆ సమయంలో ఈ ఆలయంలోకి తురష్కా సైన్యం ప్రవేశించడానికి ప్రయత్నించి విఫలులయ్యారు. అప్పుడు ఔరంగజేబు ఉగ్రుడై ఆలయాన్ని నేలమట్టం చేయడానికి ఆలయ ముఖద్వారం వద్దకు చేరుకోగా ఒక్కసారిగా పిడుగు వంటి భయంకర శబ్దం వినిపించగా ఔరంగజేబు భయంతో వణికిపోయాడు. ఇంతలో ఆకాశం నుండి, ఓ రాజా, ఈ గుడిని పడగొట్టాలంటే ముందు నీ గుండెను గట్టిపరుచుకో అనే మాటలు వినిపించగా అప్పుడు ఔరంగజేబు ధైర్యం చేసుకొని, నీవు నిజమైతే నాకు కనిపించు అని అనగా అప్పుడు ఆ ప్రాంతమంతయు కాంతివంతంగా దివ్య తేజోవంతంగా వెలిగిపోయింది. ఆ కాంతి నుండి ఒక అద్భుత సుందరమూర్తి అయిన ధ్యానాంజనేయ స్వామి దివ్య రూపం ఒక్కసారిగా ప్రత్యక్షమై అదృశ్యమయ్యాడంట. అప్పుడు ఔరంగజేబు తనకు తానుగా ఈ ప్రాంతం నుండి నిష్క్రమించాడని చెబుతారు. అందుకే అప్పటి నుండి ఈ దేవాలయం ఉన్న ప్రాంతానికి కర్మన్ ఘట్ అనే పేరు స్థిరపడిపోయింది. ఈ ఆలయంలోని స్వామివారిని మండల మోచనం పాటు ప్రదక్షిణలతో సేవిస్తే సంతానం లేని వారు సంతానవంతులు అవుతారని మరియు గాలి ధూళి లాంటివి దరి చేరవని ఇక్కడ భక్తులు విశ్వసిస్తారు. సోమవారం నుండి ఆదివారం వరకు ఉదయం 6 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు, తిరిగి సాయంత్రం 4:30 నుండి 8:30 వరకు ఈ యొక్క దేవాలయం తెరవబడి ఉంటుంది. మంగళవారాల్లో ఉదయం 5:30 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు మరియు సాయంత్రం 4:30 గంటల నుండి 9 గంటల వరకు తెరిచి ఉంటుంది.
తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాదులో గల కర్మన్ఘట్ పద్మానగర్ కాలనీలోని ఇన్నర్ రింగ్ రోడ్డు వద్ద ఈ ఆలయం ఉంది. karmanghat hanuman temple చేరుకోవడం పెద్ద కష్టమైన పని కాదు. ఇది నగరంలోనే ఉంది కాబట్టి వివిధ రకాల ట్రాన్స్పోర్టేషన్స్ అందుబాటులో ఉన్నాయి. రోడ్డు మార్గంలో టెంపుల్కు చేరుకోవాలంటే సిటీ బస్సులు ఫ్రీక్వెంట్గా ఉన్నాయి. Hyderabad city Mahatma Gandhi bus terminal నుండి సిటీ బస్ సర్వీసులున్నాయి. బస్ స్టేషన్ నుండి 12 కిలోమీటర్ల దూరంలో ఈ దేవాలయం ఉంటుంది. సికింద్రాబాద్ రైల్వే జంక్షన్ నుండి కర్మన్ఘట్ దేవాలయం కేవలం 5 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ఆలయంలో తెలుగు సంవత్సరాది ఉగాదిని, శ్రీరామ నవమిని, శ్రీకృష్ణ జయంతిని ఘనంగా నిర్వహిస్తారు. ప్రతిరోజు భక్తుల దర్శనార్థం ఆలయం ఉదయం 6 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు, మరల సాయంత్రం 4 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు తెరిచి ఉంటుంది. మంగళ శనివారాల్లో తమలపాకు పూజ విశేషంగా జరపబడుతుంది. స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.